యెహోవా నిత్యము మనల్ని నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలె ఎప్పుడూ ఉబుకుచుండు నీటి ఊట వలె ఉండెదవు. ఇది ఎప్పుడు జరుగుతుంది? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కొంతమంది దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోయారు. వారి జీవితాల్లో కరువు ఎదురైందని, వారి జీవితాల్లో సమస్య ఎదురైందని, వారి జీవితాల్లో ఇబ్బంది ఎదురైందని దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అంటే దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోతే దేవుడు మనకిచ్చిన కుటుంబాన్ని వదిలి మనం దూరంగా వెళ్ళిపోవటం. కొంతమంది ఉంటారు, సేవకులు వారిని దర్శించేటప్పుడు, అయ్యా మా సమస్య ఈ విధంగా ఉంది, మా ఇబ్బంది ఈ విధంగా ఉందంటే, అమ్మా తప్పకుండా ప్రార్థన చేద్దాం, మందిరానికి రమ్మానంటే వారు మందిరానికి రావడానికి ఆసక్తి చూపించరు. వాళ్ళకి ఏం వంకానంటే, నా పరిస్థితి బాగాలేదు, నా జీవితం బాగాలేదు, నాకు ఇబ్బంది ఎదురైంది, దేవుడు నాకు ఏమీ చేయట్లేదని అనే వంకతో వారు కూర్చుంటారు. అపవాది ఎప్పుడు ఎక్కడ మనల్ని ఆపుతాడంటే మొట్టమొదట దేవుని మందిరానికి మనల్ని వెళ్ళనివ్వడు. ఎందుకనంటే నీవు దేవుని మందిరానికి వెళ్ళావనుకో, దేవుని యొక్క వాక్యాన్ని నీవు ఉంటావు, దేవుని యొక్క వాక్యానుసారంగా నీవు జీవించడం మొదలు పెడతావు, నువ్వు పశ్చాత్తాపడతావు, నీ పాపాలు దేవుని ఎదుట ఒప్పుకుంటావు, దేవుడు నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడని చెప్పేసి అపవాదిగాడికి మనకంటే ముందు వెయ్యి రెట్లు తెలుసు. మనం ఎప్పుడు దేవుని మందిరానికి వెళ్తే అప్పుడు మనం ఆశీర్వాదం పొందుకుంటామని వాడు దేవుని మందిరానికి మనల్ని వెళ్ళటానికి మనకు ఆసక్తి కలిగి ఉండడు. కానీ మనం ఎప్పుడైతే అధిగమించి పరిస్థితులను ఎప్పుడైతే అధిగమించి మనం దేవుని సన్నిధానానికి వస్తామో, దేవుని సన్నిధిలో ఒక దినము గడిపితే వెయ్యి దినాలంతా ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి మనం ఒక మూడు గంటలు గడుపుతున్నామంటే మరి ఎంత ఆశీర్వాదాన్ని పొందుకున్నట్టు? దావీదు భక్తుడు అంటున్నాడు, నీ సన్నిధిలో ఒక్క దినము గడిపితే వెయ్యి దినాలంతా ఆశీర్వాదం అంట. దేవుడు మనల్ని తప్పక ఆశీర్వదిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.